డెబ్బై ఏడు నచ్చాయి దోరు కూడా అపాయింట్మెంట్ ఇవ్వవా నాకు పోగోడి నువ్వు అపాయింట్మెంట్ ఇవ్వ మాకు ఆరు సార్లు కలిసి ఈ రాష్ట్రంలో అడుగడకుండా తెలిసినటువంటి నాకు నా కులాల విషయం మాట్లాడతా ఈ సీట్ల విషయం ఒకసారి మాట్లాడుతా అంటే నాకు అపాయింట్మెంట్ ఇవ్వడా మురగాడు ఎన్ని రోజులుంటావా నువ్వు నాకు మునగాడా నువ్వు ఎన్ని రోజులుంటావు నీకు కర్రు గాల్చి బోధ పెట్ట మాలియం ప్రజలను తెలియజేస్తా రాజ్యానికి వచ్చి మా జాతీయ కుట్ర ఏబిసిడి పార్లమెంట్ లో మాట్లాడకుండా కుట్ర మనం వ్యతిరేకమైనటువంటి కులాలకి టికెట్ ఇచ్చి ఏబీసీడీ మాట్లాడకుండా మాట్లాడకుండా ఇవాళ పార్లమెంట్ లో చేస్తున్నటువంటి కుట్రా సందర్భంగా తెలియజేస్తా ఒక్కడు ఎనభై లక్షల మంది ఉంటే పది మందిలను పట్టు మంది పది మంది అను కులాలు టికెట్ ఇస్తావారు తురుమారు కూడా ఏ రకంగా ఇది న్యాయం ఏ రకంగా ఇది సామాజిక వర్గం సమన్యాయం ఏ విధంగా సంబంధించుకుంటావు నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు మొదగాడు ఆ ఉపన్యాసాల వారి ఘోషుడే విత్త అను కొంగడు వ్యక్త నీకు ఘోషకాయనే ఉండదుగా నువ్వు పేగులు మేడకేసుకుంటాడు ఎవరియో さあーチャーカーにペンマウンドボ